Jaiswarajya world TV story బోర్డ్కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీలో గత కొంతకాలంగా మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కొంత ఘాటుగానే స్పందిస్తున్నారు. సో గతంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతే నాకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పి మాటిచ్చిన కాంగ్రెస్ పార్టీ అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మిగతా సీనియర్ నాయకులు ఇప్పుడు మాట తప్పారని, తనకు మోసం చేశారని చెప్పి ఈ మధ్య మీడియా ముఖంగా పలుమార్లు అటు కాంగ్రెస్ పార్టీపై మరియు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చాలాసార్లు మన మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఘాటుగానే స్పందిస్తూ ఉన్నారు. మరి నిన్నగాక మొన్న ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బీసీ నినాదంతో ముందుకు వెళ్తూ, అంటే బీసీ బిల్లును తక్షణమే ఆమోదం తెలపాలని చెప్పి, బీసీ పోరాట స్ఫూర్తిని తక్కువ అంచనా వేయొద్దని చెప్పి బీసీ రిజర్వేషన్ ధర్నాలో ప్రధానమంత్రి మోదీపై సీఎం రేవంత్ రెడ్డి గారు కొంత ఘాటుగానే స్పందించారు. ఇక్కడ బీసీ రిజర్వేషన్ సంబంధించి అడ్డుపడేది కేవలము అటు బీజేపీ పార్టీ, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీలు అని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో చేపట్టిన బీసీ రిజర్వేషన్ ధర్నాలో ముక్త కంఠంతో కాంగ్రెస్ జాతీయ నాయకులు అటు రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు మరియు ఇండియా కూటమి ఎంపీలు పూర్తి స్థాయి మద్దతు తెలపడం జరిగింది. అంటే ఇక్కడ ఒక పక్క బీసీ నినాదంతో అటు కాంగ్రెస్ పార్టీయే కాదు, ఇటువన్ BJP party, even BRS party కూడా బీసీ నామస్మరణతో ముందుకు పోయే ఈ సమయంలో మరి ఇక్కడ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పదే పదే తనకు మంత్రి పదవి రాలేదని చాలా ఆగ్రహంతో ఊగిపోతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైనే తీవ్ర సంచలన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. దీన్ని మరోప్రక్క కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ కమిటీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంది. మరి ఇంతవరకు అయితే అటు బీఆర్ఎస్ పార్టీ నుంచి, భాజపా పార్టీ నుంచి దీనిపై ఎవరు కూడా స్పందించలేదు. ఏది ఏమైనప్పటికీ కూడా స్వపక్షంలో విపక్షం అన్న చందంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తీవ్ర విమర్శలు చేయడం అనేది సంచలనంగా మారింది. సో ఇక్కడ ఈ మధ్యనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి రాబోయే 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రిగా ఉంటానని చెప్పేసి తనకు తానే ప్రకటించుకోవడం అది ఎంతవరకు సమంజసమని చెప్పి రాజగోపాల్ రెడ్డి గారు కొంత ఘాటుగానే స్పందించారు. ఇక్కడ క్రమశిక్షణ కమిటీకి ఇది పూర్తి విరుద్ధమని, మరి కాంగ్రెస్ పార్టీ అంటే జాతీయ పార్టీ అని, జాతీయ పార్టీ అధిష్టానం మేరకే ఇక్కడ ముఖ్యమంత్రి నియామకము భవిష్యత్తులో ఉంటుందని చెప్పి, అలా కాకుండా క్రమశిక్షణ కమిటీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నట్టుగా రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలు ఉన్నాయి కాబట్టి అసలు రేవంత్ రెడ్డి గారి మీదే కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి కొంత ఘాటుగానే స్పందిస్తూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి ఈ బీసీ రిజర్వేషన్కి పరోక్షంగా ప్రత్యక్షంగా అన్ని పార్టీలు, అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన అందరూ మరియు మిగతా పార్టీ వాళ్ళు కూడా గమనిస్తూ ఉన్నారు. ఇది కేవలము కపట ప్రేమ మాత్రమే అని చెప్పి ఇటు బీజేపీ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేపట్టిన బీసీ రిజర్వేషను ధర్నా సంబంధించి కొంత ఘాటుగానే స్పందిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. మరి సోషల్ మీడియా వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ మధ్య కాలంలోనే మన యూట్యూబర్స్ సంబంధించి, డిజిటల్ మీడియా సంబంధించి కొంత ఘాటుగానే స్పందించారు. ప్రతి ప్రెస్ మీట్లో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాలు మీద కాలు వేసుకొని కాంగ్రెస్ పార్టీ సామ్రాజ్యం మొత్తం నా ఇష్ట ప్రకారంగా జరగాలన్న విధంగా కొంత ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించే తీరును కూడా రాజగోపాల్ రెడ్డి కొంత తప్పుపట్టారు. డిజిటల్ మీడియాను కానీ యూట్యూబర్స్ను కానీ ఆ విధంగా కించపరచడము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఏమాత్రం తగదని చెప్పి ట్విట్టర్ వేదికగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డిపై కామెంట్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇక్కడ ఏది ఏమైనప్పటికీ కూడా గత కొంతకాలంగా రాజగోపాల్ రెడ్డి తీరును గమనిస్తున్న క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవి గారు కూడా ఈరోజు రాజగోపాల్ రెడ్డి గారితో ఫోన్లో మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికే అంత తీవ్రంగా విమర్శించే రాజగోపాల్ రెడ్డి మరి కాంగ్రెస్ కమిటీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవి గారు ఫోన్లో మాట్లాడడం, మంతనాలు జరపడం వల్ల అతని యొక్క ఆగ్రహం అనేది చల్లారుతుందా? మరి భవిష్యత్తులో నేను కనుక ఒకవేళ నా మునుగోడు నియోజకవర్గ సంక్షేమం కోసం ఓటర్ల అభిష్టం మేరకు మరొక్కసారి కూడా నేను రాజీనామా చేస్తా అంటే ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే గతంలో నేను రాజీనామా చేస్తే ఏకంగా ప్రభుత్వమే దిగొచ్చింది. ఒకవేళ కనుక నా నియోజకవర్గ ప్రజలు అభిష్టం మేరకు రాజీనామా చేయాల్సిన పరిస్థితి ఏర్పడితే మాత్రం ఏ మాత్రము ఆలస్యం చేయను. మరొక్కసారి కూడా ప్రభుత్వాలు దిగొచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇది ముందుగానే గమనించాలి. ఎందుకంటే క్రమశిక్షణ హార్డ్ వర్క్గా మరొక పేరుగా అనేక సంవత్సరాల అపార రాజకీయ అనుభవం ఉన్న నాకు చాలాసార్లు ఎమ్మెల్యే గెలిచాను. మీ యొక్క తీరు అంటే గతంలో కాంగ్రెస్ పార్టీని ఇష్టం వచ్చినట్టుగా రాజగోపాల్ రెడ్డి గారు అప్పుడు కూడా మనస్తాపానికి గురై కాంగ్రెస్ పార్టీని బాగానే ఘాటుగా స్పందించారు. కాంగ్రెస్ పార్టీ పని అయిపోయిందని, భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ఛాన్సే లేదని చెప్పి ఘాటుగా స్పందించి కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యారు. బీజేపీ పార్టీ తరఫున మునుగోడు ఎన్నిక ఎలక్షన్లో పాల్గొని ఓటమి పాల్గొడయ్యారు. ఆ తర్వాత గత అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళా బీజేపీ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి కాంగ్రెస్ పార్టీ తరఫున మునుగోడు నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యే గెలిచాడు. అక్కడ కాంగ్రెస్ పార్టీకి జాయిన్ అయ్యే ముందు ఇక్కడ కాంగ్రెస్ పెద్దలు నువ్వు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతే నీకు మంత్రి పదవి 100% ఇస్తానని చెప్పి మాటతోటే హామీతోటే నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యానని చెప్పి ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు పదే పదే గుర్తు చేస్తూ ఉన్నారు.
మరి ఇక్కడ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి యొక్క అన్నదమ్ముల సఖ్యత అనేది ఎంతో మంచిగా ఉండేది. ఇప్పుడు కూడా అలాగే ఉందా అంటే క్వశ్చన్ మార్కే. అంటే తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాట అనే చందంగా ఒకవేళ కనుక నా తమ్ముడికి మంత్రి పదవి కావాలని చెప్పి నేను చెప్తే కాంగ్రెస్ పార్టీ వింటదా? ఆ పరిస్థితులు అనేవి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాయా అని చెప్పి అతను కూడా తప్పుకోవడం, మరి అన్నదమ్ముల మధ్య కూడా ఈ కాంగ్రెస్ పార్టీ కొద్దిగా చిచ్చు పెట్టే వ్యవహారంలో ముందుకు పోతుందని చెప్పి రాజగోపాల్ రెడ్డి గారు కూడా దీన్ని తీవ్రంగా చెప్తూ ముందుకు వెళ్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇటు కాంగ్రెస్ పార్టీలో అంటే స్వపక్షంలో విపక్షం అనేది మరి భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి అది ఎంతవరకు మంచిది కాదు. ఒక కాంగ్రెస్ పార్టీలోనే కాదు, అటు చూస్తే బీఆర్ఎస్ పార్టీలో కల్వకుంట్ల కవిత కూడా గత 10 సంవత్సరాలుగా బీసీ నినాదం ఏమాత్రము ముందుకు తీసుకుపోలేని కల్వకుంట్ల కవిత గారు బీసీ నినాదంతో నిన్నగాక మొన్న 72 గంటల దీక్ష చేపట్టారు. అది వితిన్ 24 అవర్స్ బిలోనే కోర్టు యొక్క ఆదేశాల మేరకు విరమించుకోవడం జరిగింది. అటు అచ్చంపేట ఎమ్మెల్యే గువ్వల బాలరాజు గారు కూడా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీ పార్టీలో జాయిన్ కాబోతున్నానని చెప్పడం. మరి ఇటు బీజేపీ పార్టీ విషయానికి వస్తే మనకు తెలిసిందే, రాజాసింగ్, గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ వ్యవహారం. మరి బీజేపీ అధ్యక్ష పదవి, అధ్యక్ష పీఠం కోసం ఎంతమంది పోటీ పడ్డారు? అటు బండి సంజయ్ కావచ్చు, ఈటల రాజేందర్ కావచ్చు, ఈవెన్ రాజాసింగ్ కావచ్చు. వీళ్ళందరినీ కాదని చెప్పి భాజపా అధిష్టానం రామచంద్రరావు గారు నియమించడం. సో అలా అంతర్గత కుమ్ములాటలు అనేవి బీజేపీ పార్టీలో కూడా చాలానే ఉన్నాయి. ఇక్కడ స్వపక్షంలో విపక్షం అనే వ్యవహారము అటు కాంగ్రెస్ పార్టీలో మాత్రమే కాదు, అటు బీఆర్ఎస్ పార్టీలో, ఈవెన్ బీజేపీ పార్టీలో ముందుకు కొన్నేళ్ల పాటు ఇలా కొనసాగుతోంది. ఇక్కడ రాజగోపాల్ రెడ్డి విషయానికి వస్తే మాత్రం కాంగ్రెస్ క్రమశిక్షణ కమిటీ అనేది ఒకవేళ చర్యలు తీసుకోకపోతే, ఇతని యొక్క ఘాటు వ్యాఖ్యలు అనేవి ఒకవేళ భవిష్యత్తులో ఇలాగే ముందుకు పోతే కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా నష్టపోయే ఛాన్స్ ఉందని చెప్పి ముందుగానే గమనించిన ఈ క్రమశిక్షణ కమిటీ రాజగోపాల్ రెడ్డి తోటి మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంది. మరి ఏ వరకు, ఎంతవరకు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇతని యొక్క వ్యవహారాన్ని యాక్సెప్ట్ చేసే ఆస్కారం ఉంటుందా, లేకుంటే మంత్రి పదవి వచ్చేంత వరకు కూడా రాజగోపాల్ రెడ్డి ముందుగా ఇలాగే వెళ్తారా? ఇక్కడ ఆల్రెడీ తెలిసిన విషయమే కదా. ఇక్కడ సామాజిక సమీకరణాల వ్యవహారాల దృష్ట్యా నల్గొండ ఉమ్మడి జిల్లాలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, అంటే వీళ్ళు రెడ్డి సామాజిక వర్గం నుంచి ఆల్రెడీ ఇద్దరు మంత్రులుగా ఉన్నారు. మరి ఇప్పుడు వాళ్ళతో పాటు ఇతన్ని కూడా రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని కూడా మంత్రి పదవి ఇచ్చి సత్కరిస్తే జరగబోయే పరిణామాలు ఏ విధంగా ఉంటాయో అది ముందుగా గమనించిన కాంగ్రెస్ పార్టీ ఇక్కడ నచ్చజెప్పే ప్రయత్నంలో ముందుకు పోతుంది. క్రమశిక్షణ కమిటీ చైర్మన్ కూడా మల్లు రవి గారు కూడా ముందుకు రావడం, మరి భవిష్యత్తులో రాజగోపాల్ యొక్క వ్యూహం ఎలా ఉండబోతా ఉంది? మరొక్క మారు మునుగోడు నియోజకవర్గానికి ఉప ఎన్నిక రాబోతుందా?
మరి మంత్రి పదవి కాకుండా ఆల్టర్నేటివ్గా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి కాంగ్రెస్ అధిష్టానము ఏదన్నా అప్పచెప్తే అతను యాక్సెప్ట్ చేసే ఆస్కారం ఉందా? ఎదురు చూద్దాం. It's me Chiluveru Shankar from Jai Swarajya World TV signing off.